Hello friends, hi, welcome to my channel. And ఈరోజు boda kakarakaya చేసి చూపించబోతాను. చాలా రోజులైంది కదా videos తీసి, సో ముందు వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఇలా ఒక కడాయి తీసేసుకోండి. సో తగినంత ఆయిల్ని వేసేసుకోండి. వేసాక ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర వేసేయండి. నాలుగు పచ్చిమిర్చి తీసేసుకోండి. ఇలా వేసాక సన్నగా తరగాలి ఆనియన్స్. ఇలా నేను చూపించిన విధంగా సన్నగా తరిగి కొద్దిగా మనము ఫ్రై అవ్వాలంటే అల్లం పేస్ట్ని వేసేసుకొని ఫ్రైలోనే వేయాలి. సో అలా వేస్తే ఏంటంటే అల్లము స్మెల్ అనేది అనిపించదు. పచ్చి పచ్చిగా కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్లా ఉంటుంది కదా, స్మెల్ వచ్చినట్టుగా ఉంటుంది. ఉండకుండా నేను ఇలా పోపులంలో వేసేస్తాను. సో ఇలా వేగితే సరిపోతుంది. అండ్ బోడ కాకరకాయ గింజలు లేకుండా ఇలా కట్ చేశాను, ముక్కలుగా కట్ చేసి వేసాను. అండ్ మీలో బోడ కాకరకాయ ఎంతమందికి ఫేవరెట్ అండి? సో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇలా మూత పెట్టేయండి. ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేయండి. 5 మినిట్స్ కూడా పట్టదు. సో మనం ఇంకా బాగా మసాలా ఫ్లేవర్ అంతా ఇలా బాగుండాలి అని చెప్పి మసాలా ఫ్లేవర్ కొంచెం మెత్తగా ఉడికించుకుంటేనే బాగుంటుంది కాబట్టి చిటికెడంత పసుపు వేసాను. అది దోరగా వేయించిన తర్వాతనే వేయండి. హాఫ్ కుక్ అయిన తర్వాత, ముందుగా వేయకూడదు పసుపు. అండ్ దీంట్లోనే 2 టమాటా ముక్కలు ఇలా అంతా కలేయండి. కలేసాక మళ్ళీ మూత పెట్టేయండి. ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేయండి. అండ్ దీంట్లోనే 1 స్పూన్ కారం తీసుకున్నాను, రెడ్ చిల్లీ పౌడర్ని. సో నేను మసాలాలు ఎక్కువగా వేస్తున్నాను కాబట్టి, మసాలా పౌడర్ తీసుకున్నాను కాబట్టి కొంచెం తక్కువ వేస్తున్నాను. అండ్ మూత పెట్టేసాం కదా. ఇప్పుడు దీంట్లోనే మొత్తం కంప్లీట్గా కుక్ అయ్యాక సాల్ట్ ముందు వేయకండి, కుక్ అయిన తర్వాత వేయండి. ఎంత క్వాంటిటీ అని తెలియక కొంచెం సాల్ట్ ఎక్కువైపోతుంది. అండ్ నా చేసి నేను వేసుకుంటా, మీకు ఒకవేళ వేసుకోవాలనుకున్నా ముందుగా వేసేసుకోండి. అండ్ ఫైనలీ ఎవరెస్ట్ వెజిటేబుల్స్ మసాలాని నేను చూస్ చేసుకున్నాను. అండ్ మీరు మటన్ మసాలా ఉన్నా వేసేసుకోండి. సో ఫ్లేవర్డ్ మసాలా పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది కాబట్టి నేను వెజిటేబుల్ మసాలాని తీసుకున్నాను. మీరు అది లేకపోతే కనుక మటన్ మసాలా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇలా తింటే అట్టే నోట్లో కరిగిపోతుంది, అంత సూపర్గా ఉంటుంది. అండ్ ఇయర్లీ ఒక్కసారి వచ్చినా కూడా చాలా ఇది తినాలి. రేట్ ఎక్కువైనా పర్లేదు కానీ తీసుకొని ఇలా మంచిగా చక్కగా వండుకొని కుక్ చేసుకొని వేడి వేడి అన్నంలో తింటే బాగుంటుంది. రోటికైనా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా తినాలని ఉంటుంది, బట్ ప్రైస్ ప్రకారం ఎక్కువ తీసుకోవచ్చండి. బట్ ఏంటంటే కొంతమంది కొనలేని వాళ్ళు కూడా ఉంటారు కదా.